ఈ నెల 6న తుక్కుగూడలో జరిగే కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు సిద్దిపేట నియోజకవర్గం నుంచి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లనున్నట్లు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మేనిఫెస్టోను ప్రకటించనున్నట్లు వారు తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తుక్కుగూడ బహిరంగ సభ సన్నాహక సమావేశం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధును భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని తెలిపారు.
ముఖ్యంగా 6వ తారీఖు జరగబోయే తుక్కుగూడ సభను విజయవంతం చేయడానికి సిద్దిపేట నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున దాదాపు 5,000 మందిని సిద్దిపేట నుంచి ఆ సభకు తరలించే విధంగా మేమందరం సన్నాహక సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. నిన్న జరిగిన రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మా లోక్సభ ఇన్ఛార్జ్, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ కొండే సురేఖమ్మ గారి నేతృత్వంలో జరిగినటువంటి కార్యక్రమంలో ఈ మెదక్ లోక్సభలో ఉన్నటువంటి అందరి అభ్యర్థులను పిలిపించి మాట్లాడడం జరిగింది. 6వ తారీఖున జరగబోయే ఈ సభలో మెదక్ లోక్సభ నుంచి 50,000 మందిని తరలించాలని మాకు రేవంత్ రెడ్డి గారు సూచించడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి నియోజకవర్గం నుంచి 5,000 మందిని తరలించే విధంగా కార్యాచరణ మేము చేపడతా ఉన్నాం. మండలాల నుంచి, పట్టణం నుంచి యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్, ఎస్సీసెల్, బీసీసెల్ అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున సిద్దిపేట నుంచి 5,000 మంది 6వ తారీఖు బయలుదేరడం జరుగుతూ ఉంది.